సార్ మీరు ఇటు తిరగండి.
గతంలో కాంగ్రెస్ పార్టీలో వివిధ పోస్టులలో చాలా అభివృద్ధి కొరకు, పార్టీ అభివృద్ధి కొరకు, ప్రజల అభివృద్ధి కొరకు చేసిన వ్యక్తి ఆడెపు చంద్రయ్య గారు, వారి కుమారులు ఆడెపు నరేందర్ గారు, కౌన్సిలర్ మహేష్ మహేష్ గారు, అదేవిధంగా బీడికాల నుంచి చాలామంది యువకులు వారి ఆధ్వర్యంలో వెంకటేశం గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు దాదాపు గతంలో కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండి బీఆర్ఎస్ పార్టీ యొక్క పోరు పడలేక కాంగ్రెస్లో ఉన్నందుకు ఇబ్బందులు పెట్టినందుకు విధిలేని పరిస్థితిలో కొన్ని రోజులు కాంగ్రెస్ పార్టీకి పోయింది తప్ప వారు ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీని అభిమానించిన వాళ్ళు కాదు. విధిలేని పరిస్థితిలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కోలేక పోయారు. అదేవిధంగా ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ పెట్టిన ఇబ్బందులను ఎదుర్కోలేక కాంగ్రెస్ పార్టీ నుంచి పోయిన మిత్రులందరూ కూడా నా విన్నపం, మీరందరూ కూడా మీ సొంత ఇంటికి రండి, మీకు ఎలాంటి కష్టాలు లేకుండా మేము చూసుకుంటాం. మరి ఈ సందర్భంగా వారిని మనస్ఫూర్తిగా మా పెద్దలు మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్సీ రాజేంద్ర గౌడ్ గారు ఆధ్వర్యంలో వారిని మేము ఈ పార్టీలో ఈరోజు చేర్చుకుంటున్నాం.
దానికి ముఖ్య ఉద్దేశం గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీలో మాకు సముచిత స్థానం దక్కకపోవడం వల్లనే ఈరోజు మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ గతంలో కూడా మా నాన్నగారు సూచనల మేరకు యూత్ కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్గా పార్టీ బలో బలోపేతానికి కృషి చేస్తూ గ్రామ గ్రామాన తిరుగుతూ కూడా కార్యకర్తలను బలోపేతం చేస్తున్న తరుణంలో అప్పటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వ పెద్దలు నియోజ నియోజకవర్గ ప్రజలకు అందరికీ తెలుసు, గతంలో జరిగిన విధంగా నాకు జరిగిన అక్రమ కేసులు బనాయించి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ పార్టీని వీడి టీఆర్ఎస్ పార్టీలో చేరితేనే బాగుంటుంది, లేకపోతే బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది గతంలో. ఆ తరుణంలో కూడా మా నాన్నగారు మరియు పెద్దల సహకారంతో కూడా మేము ప్రజల మధ్యనే ఉండు ఉంటున్నాం కాబట్టి ఐదో వార్డు కౌన్సిలర్గా ప్రజలు ఆశీర్వదించి ఎన్నుకోవడం జరిగింది. ఆ నాలుగు సంవత్సరాల కాలంలో కూడా మొదటి పక్షంలో కూడా మాకు మున్సిపల్లో కూడా వైస్ చైర్మన్గా అవకాశం ఇస్తా అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరియు మొన్న ఇటీవల జరిగిన పరిణామాల్లో కూడా ప్రజలందరికీ కూడా, చేర్యాల పట్టణ ప్రజలకు కూడా తెలుసు. కాబట్టి మేము అన్ని విధాల ఆర్థికంగా అయినా కూడా లేకపోతే పదవుల పరంగా కూడా నష్టపోవడం జరిగింది. అయినా కూడా మనసు చంపుకొని వండుకుంటూ కూడా ప్రజల మధ్యనే వండుకుంటూ కూడా గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఏ ఏదైనా పథకాలు వస్తే కూడా కొంతవరకు వస్తే ఆశించిన స్థాయిలో రాకుండా కూడా ఎంతో కొంత వస్తే కూడా వారికి చేరవేసే దిశలో పనిచేయడం జరిగింది. ఈరోజు మాకు మా నాన్నగారు చెప్పినట్టుగా కూడా మా కుటుంబ పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఇందులో చేరడం వల్ల మాకు చాలా మనసు నిమ్మలమైంది. ఆ విధంగా మా ఐదో వార్డు ప్రజల ప్రజలైనా కానీ లేకపోతే చేర్యాల పట్టణ పట్టణ ప్రజల ప్రజలు కూడా మీరు ఏ పార్టీలో ఉన్నా లేకపోతే కాంగ్రెస్ పార్టీకి వచ్చినా కూడా మీరు చేసే మాకు ప్రజల్లో ఉంటున్నారు కాబట్టి మీ నిర్ణయం మీరు తీసుకోండి, మీరు మీకు అండగా ఉంటాము, భవిష్యత్తులో కూడా అండగా ఉంటాము, కాబట్టి మీరు చేరినా కూడా పర్వాలేదని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఈరోజు పెద్దల సమక్షంలో చేరడం జరిగింది. మరియు పెద్దల పెద్దలకు కూడా మా వార్డు సమస్యలు కానీ పట్టణ సమస్యలు కూడా ఏది వారి దృష్టికి తీసుకురావడం తీసుకెళ్ళడం జరిగింది. బిడి కాలనీ రోడ్డు గురించి అయినా వారి చిరకాల కోరికను కూడా సార్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. తప్పకుండా చేపిస్తా అని చెప్పడం జరిగింది. అలాగే ఈ కాంగ్రెస్ పార్టీతోటే బీసీ నాయకత్వానికైనా బడు బలహీన వర్గాలకు కూడా న్యాయం జరుగుతునే నమ్మకంతో ఈరోజు వారి బ్లెస్సింగ్స్తో మేము ఈరోజు ఇక్కడికి ఈ పార్టీలో చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో సీఎం రేవంత్ రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనలో భాగంగా కూడా ఇటీవల జరిగిన సర్వే కూడా ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ కూడా ఆరు పథకాలను కూడా వారికి చేరే చేరవేసే దిశలో కూడా మేము ఇదివరకు కూడా వెళ్ళాము. ఇప్పుడు కూడా వారి ప్రజలకు కూడా న్యాయం చేస్తానని చెప్పేసి అందరి సమక్షంలో తెలియజేస్తూ ఈనాటి చేరికలో భాగంగా ఈనాటి సీనియర్ నాయకులు ఆగం రెడ్డి గారు మరియు పెద్దలు.
Audio Jungle.